Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Vizag సిటీకి ఒక్క బెర్తు లేదు. ఆ మాటకొస్తే విభజిత విశాఖ జిల్లాలో ఒక్కరంటే ఒక్కరికి ఛాన్స్ ఇవ్వలేదు. ఆర్థిక రాజధానిగా భావించే వైజాగ్ సిటీకి కేబినెట్లో చోటు దక్కలేదు. సీనియర్లు హేమాహేమీలున్న ఉమ్మడి జిల్లా నుంచి ఒక్క మహిళా మంత్రికే అవకాశం. కూర్పులో కుదరలేదా? మరేదన్నా వ్యూహం ఉందా?
ఛాన్స్ దక్కని వైజాగ్ సీనియర్లకు బిగ్ షాక్. విశాఖ జిల్లాలో వన్ అండ్ ఓన్లీ. ఆయనకు గ్యారంటీగా ఇస్తారని, ఆయన తప్పకుండా ఉంటారని గెలిచినప్పటి నుంచే మొదలైపోయాయి ఊహాగానాలు. కానీ ఏపీ కేబినెట్ కూర్పు చూశాక విశాఖ సీనియర్లంతా షాక్. వైజాగ్ సిటీకి కేబినెట్లో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఆ మాటకొస్తే విభజిత విశాఖ జిల్లాకే మంత్రివర్గంలో చోటు దక్కలేదు. విశాఖపట్నంలో ఎవరికి మంత్రి పదవి వచ్చినా ఇబ్బందే అన్న అభిప్రాయంతో అధిష్టానం ఉన్నట్లు సమాచారం. మళ్లీ అధికారంలోకొస్తే విశాఖ నుంచి పాలన మొదలు పెడతామని అప్పటి వైసీపీ ప్రభుత్వం ప్రకటించింది. పాలనా రాజధానిగా ప్రకటించి కొన్ని కార్యక్రమాలు ప్రారంభించే ప్రయత్నం చేసింది. ప్రభుత్వ వివాదాస్పద నిర్ణయాలను టీడీపీ తప్పుపట్టింది. అందుకే కూటమి ప్రభుత్వంలో విశాఖకు ప్రాధాన్యత ఉంటుంది అనుకున్నా ఎవరికీ అవకాశం ఇవ్వకపోవడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. విశాఖ జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు స్వీప్ చేశారు. గెలిచిన వారిలో ముఖ్యమైన నేతలున్నారు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీని సాధించిన నియోజకవర్గాలు కూడా ఇక్కడే ఉన్నాయి. గాజువాక నుంచి గెలిచిన పల్లా శ్రీనివాస్ యాదవ్కు 95,000 రికార్డ్ మెజారిటీ దక్కింది. పార్టీకి విధేయుడైన పల్లా స్థానికంగా బలమైన నాయకుడిగా ఉన్నారు. బీసీ సామాజిక వర్గం కూడా కావడంతో ఆయనకు మంత్రి పదవి వస్తుందనుకున్నారు. అంతకంటే ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు భీమిలి నుంచి గెలిచిన గంటా శ్రీనివాసరావు. గంటాకి ఎన్నికల్లో ఇది వరుసగా 6వ విజయం. పైగా రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. కాపుల్లో కీలక నేత కావడంతో ఖచ్చితంగా గంటాకి మంత్రి పదవి వస్తుంది అన్న ప్రచారం జరిగింది. పల్లా విషయంలో ఆలోచన ఎలా ఉందో గాని గంటపై అధిష్టానం కొంత అసహనంగానే ఉందన్న ప్రచారం జరిగింది. 3 రాజధానుల ప్రకటనను స్వాగతించడం, స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో పార్టీ అనుమతి లేకుండా రాజీనామా ప్రకటించడంతో ఈసారి ఆయన్ని పక్కన పెట్టినట్లు కనిపిస్తోంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కేడర్కి భరోసా ఇవ్వకుండా వైసీపీలోకి వెళ్తారన్న ప్రచారం కూడా గంటకి మైనస్ అయింది. చంద్రబాబు, లోకేష్ విశాఖ వచ్చినా వారిని కలిసేందుకు కూడా గంటా ఇష్టపడలేదని తమ్ముళ్లు గుర్తు చేస్తున్నారు. ఆయనకు మంత్రి పదవి ఇస్తే తాము అంగీకరించేది లేదని కొందరు ఎమ్మెల్యేల నుంచి ఒత్తిడి వచ్చినట్లు సమాచారం. దీంతో మంత్రివర్గంలో గంటా పేరు లేకుండా పోయింది.
విశాఖ ఈస్ట్, వెస్ట్ నియోజకవర్గాల నుంచి గెలిచిన వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబు ఇద్దరికీ వరుసగా ఇది నాలుగో విజయం. వారిలో ఒక్కరికి కేబినెట్ ఛాన్స్ ఉందన్న ప్రచారం జరిగింది. విశాఖ సౌత్ నుంచి జనసేన అభ్యర్థిగా వంశీకృష్ణ గెలిస్తే, నార్త్ నియోజకవర్గంలో బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు విజయం సాధించారు. దీంతో మిత్రపక్షాల కోటాలో వీళ్లలో కూడా ఒకరికి కేబినెట్లో బెర్త్ దొరుకుతుంది అన్న చర్చ జరిగింది. కానీ ఆ అంచనాలన్నీ తప్పి అసలెవరికీ అవకాశం లేకుండా పోయింది. ఉమ్మడి జిల్లాను తీసుకుంటే మాజీ మంత్రుడిగా పనిచేసిన అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి, కొణతాల రామకృష్ణలో ఎవరో ఒకరికి ఛాన్స్ వస్తుందని ఆశించారు. కానీ అందరినీ కాదని కేవలం వంగలపూడి అనితకు మాత్రమే అవకాశం కల్పించడంపై పార్టీలో తీవ్ర స్థాయిలోనే చర్చ జరుగుతోంది. సీనియర్లలో ఎవరికి ఇచ్చినా అది అసంతృప్తికి దారితీస్తుందని, అందుకే వారిని పక్కన పెట్టి పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే అధిష్టానం నిర్ణయం తీసుకుందని భావిస్తున్నారు. పాయకారావుపేట నుంచి రెండోసారి ఎన్నికైన అనితకు మంత్రి పదవిపై కొన్ని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నా సీనియర్లు, మాజీ మంత్రుల్లో కొందరు అసంతృప్తితో ఉన్నారట. దీంతో ఉమ్మడి జిల్లాలో ఒకే ఒక్క మంత్రి అనితకి సీనియర్లంతా సహకరిస్తారా లేదా అన్న చర్చ అప్పుడే మొదలైంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.